నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన రైతులు. vikarabad జిల్లా మోమిన్పేట్ మండలం వెల్చల్ గ్రామంలో మున్వర్ పాషా ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన రైతులు, గ్రామస్తులు.
రుణమాఫీ సార్ ఒకటేసారి ఒకటే విడతలా చేస్తా అన్నాడు. ఆ మాట నిలబెట్టుకుంటున్నాడు సారు. నేను ఒక రైతును. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సార్లు తిరిగిన, రుణమాఫీ వస్తుంది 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 అని. ఎలక్షన్ కోడ్ పడ్డది. 10 సంవత్సరాల రుణమాఫీ కాలేదు. మళ్ళీ డ్రిప్పులు లేవు, స్ప్రింక్లర్లు లేవు. సార్లు ఇప్పుడు కొత్త స్కీమ్ తెచ్చారు, డ్రిప్పులు ఉన్నాయి, స్ప్రింక్లర్లు ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని డబల్ బెడ్రూమ్లు వస్తాయి. కాంగ్రెస్ చెప్పింది అన్నీ చేస్తాయి పథకాలు. నమ్మకమైన పార్టీ, చెప్పిన మాట నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రైతులకు ఒకటి మంచి ప్రభుత్వం ఇది. రైతులకు చాలా హెల్ప్. ఇప్పుడు డ్రిప్పులు స్ప్రింక్లర్లు అయితే ఇప్పుడు సబ్సిడీ స్టార్ట్ అయిపోయింది, పెట్టుకోవచ్చు అందరు. టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం తీసేసింది, డ్రిప్పులు స్ప్రింక్లర్లు అన్నీ తీసేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తెచ్చింది. ఇప్పుడు రైతులు ముందరికి పోయే అవకాశాలు ఉన్నాయి. రైతులు పంటలు మంచిగా పండితే మన అందరం బాగుపడతాం. మన వ్యవసాయం మీదనే మన బతుకు తెరువు. అందుకోసం మనకు మంచి ప్రభుత్వం వచ్చింది. మనం అందరం చక్కదిద్దుకోవాలి సంవత్సరాలు. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.